దేవుని ప్రేమ ఎక్కడుంది తెలుసా? ఎవరైతే నలిగిపోయారో, ఎవరైతే మోసపోయారో, ఎవరైతే విరిగిపోయారో, ఎవరైతే హృదయం బద్దలైపోయిందో, ఎవరైతే హృదయం నరకబడిపోయిందో, ఎవరి హృదయం అయితే విలీనమైపోయిందో, ఇంకా నా బ్రతుకు లేదనుకున్నారో వాళ్ళకి ప్రత్యక్షమవుతాడు. దేవుని నామానికి స్తోత్రం. పురాతన కాలము నుండి పురా శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుతానే ఉంటాడు. అది ఆయన పునరుత్థానం. అది ఆయన పునరుత్థానం. హాగరన్ హాగరు ప్రార్థన చేస్తేనే దేవుడు ప్రత్యక్షమయ్యాడు కదా, నువ్వు చేస్తే ప్రత్యక్షం అవడా? అవుతాడు, అవుతాడు. నువ్వెలా చెయ్యాలి? గదిలోనికి వెళ్ళాలి, తలుపు వేసుకోవాలి, రహస్యమందు నీ తండ్రికి కన్నీరు కారుస్తూ మొర్ర పెట్టాలి. అప్పుడు రహస్యమందు చూచుచున్న తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. దేవుని నామానికి స్తోత్రం. దేవుని శక్తిని, దేవుని మహాత్యాన్ని, దేవుని యొక్క ఉగ్రతని తక్కువగా అంచనా వేయకు. షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అగ్నిగుండంలో వేసినప్పుడు భయపడలేదు. రక్షించనను రక్షించకపోయినను మేము విగ్రహానికి నమస్కారం చేయమన్నారు. అప్పుడు ఏం చేశాడు దేవుడు? షడ్రక్, మేషక్, అబేద్నెగోల్ని కాపాడాడా లేదా? అది అంటే ఏంటి? అందరినీ కాపాడడం. తన మహిమ కోసం కొంతమందిని హతసాక్షులుగా చేసుకుంటాడు. ఆ రకంగా స్టెఫను హతసాక్షుడయ్యాడు. స్టెఫను హతసాక్షి అయిపోయాడు. నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించి మిమ్మల్ని కొరటాలతో కొట్టినప్పుడు మీరు మహానందముగా ఎంచుకునుడి. దేవుని నామానికి స్తోత్రం. ప్రభుని ఎరక్క ముందు నువ్వు తలపోటు వచ్చినప్పుడు మొగుని తిట్టావు. ప్రభుని ఎరిగిన తర్వాత తలపోటు వస్తున్నప్పుడు ఆ తలపోటుని భరిస్తావు, కానీ ఎట్టి పరిస్థితుల్లో నోట్లోంచి మాట రాదు నీకు. ఎందుకంటే అది సిలువ శక్తి. సిలువ శక్తి నీకేమిస్తుందంటే తట్టుకునే శక్తినిస్తుంది. అది పునరుద్ధానపు బలం. ఈ బలం ఎక్కడి నుంచి వచ్చింది? కొంతమంది మహానుభావులు ఉంటారు, ఆడోళ్ళలోనూ ఉంటారు, మగోళ్ళు. ఎన్ని మాటలన్నా మాట్లాడడు పాపం. మంచి బలం, బలమైనోడు అనమాట. సూటిపోటు మాటలు ఎన్ని మాటలన్నా మాట్లాడు.
మాట్లాడు. బలం బలం ఎక్కడుంటుందో మగోడికి? అబ్రహాము దగ్గర లేదా బలం? యోసేపు దగ్గరకు వచ్చింది బలం. యోసేపు తను ఒంటరిగా ఉన్నప్పుడు ఒక రాణిగారు అతని మీద కన్నేసి అతని దగ్గరకు వచ్చింది. వస్తే యోసేపు ఏం చేశాడు? అబ్రహాం లేక ప్రవర్తించాడా? లేదు, పారిపోయాడు. ఆడది మీద పడిపోతుంటే పారిపోయాడు. ఎవరతను? మగతనం లేనివాడా? కాదు, ఉంది. కానీ ఎందుకు పారిపోయాడు? దేవుని భయం. నా దేవుడు నన్ను చూస్తున్నాడు. నా ప్రియమైన సంఘమా, దేవునికి భయపడుతున్నావా? పునరుద్ధాన బలాన్ని నమ్ముతున్నావా?